ప్రస్తుతం మనతో పాటు ఆ, స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారు ఉన్నారు. రాజయ్య గారు చెప్పండి, స్టేషన్ ఘన్పూర్ లో ఎలక్షన్స్ రాబోతున్నాయి అని చెప్పేసి కూడా చాలా మంది చెప్తున్నారు సార్. అండ్ వస్తే నేనే గెలుస్తా అని చెప్పేసి ఆ, ప్రస్తుతం మీ ఎమ్మెల్యే చెప్పడం అనేది జరుగుతుంది. అండ్ ఎట్లా ఉండబోతుంది సార్? మీరు గతంలో పాదయాత్రలు అంటే ఓడిపోయినా కూడా జనాల లోపల ఉంటున్నారు, పాదయాత్రలు చేస్తున్నారు, ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చు?
సో తప్పకుండా రాజకీయ నాయకుడు ఎప్పుడైనా కూడా ప్రజానాయకుడు ఉంటే ప్రజానాయకుడిగా కార్యకర్తలు లేదా ప్రజల కష్ట సుఖాలను పంచుకొని నియోజకవర్గాల్లో గెలిచినా ఓడినా టికెట్ వచ్చినా రాకుండా ప్రజలలో ఉండాలి. కానీ ఎప్పుడు కూడా అవకాశవాద రాజకీయాలు చేసుకుంటూ నమ్మించి మోసం చేసే మనిషి ఆ, కడియం శ్రీహరి గారు. ఉదాహరణకి తొంభై నాలుగులో ఎన్టీ రామారావు కాళ్ళు మొక్కి టికెట్ తెచ్చుకొని ఆరు నెలలు దాటకముందే వైస్రాయ్ హోటల్లో ఆయన మీద చెప్పులు ఇసిరేసి చంద్రబాబు సంకల వచ్చిన పరిస్థితి మనం చూస్తాం. అక్కడ ఆయన అధికారం, చంద్రబాబు నాయుడు అధికారం కోల్పోయి పక్క పోగానే మళ్ళీ అక్కడి నుంచి వచ్చి కేసీఆర్ సంకల వచ్చి పదేళ్ళు ఇక్కడ అనుభవించాడు. సో తర్వాత మళ్ళీ పార్టీ ఆయనకు టికెట్ ఇచ్చి, బిడ్డకు టికెట్ ఇచ్చి, బీఫామ్ ఇచ్చి, పార్టీ ఫండ్ ఇచ్చిన తర్వాత నమ్మక ద్రోహం ఎందుకంటున్నాడు, ద్రోహం వేరు, నమ్మించి మోసం చేయడం అనేది ఆయన చేసిన ఆయన ద్రోహానికి పరాకాష్ట. సో ఆ రకంగా పార్టీ ఫండ్ తీసుకొని తెల్లారి వరకు రేవంత్ రెడ్డి దగ్గర పోయిండు. ఇది మళ్ళీ తర్వాత రేపు కనుక బిడ్డకు కనుక చిన్న కమ్యూనిటీ, బైండ్ల కమ్యూనిటీ చిన్నది, మహిళ, ఓ డాక్టర్ అమ్మ, నీకు మంత్రి పదవి ఇస్తామని కనుక మీరు బీజేపీకి రమ్మంటే ఆ, బిడ్డ తండ్రి జంపు చేయాలనే అతను కూడా అవకాశం. అంటే పచ్చి అవకాశవాది కడియం శ్రీహరి గారు. గణపూర్కి అభివృద్ధి శూన్యం ఆయన చేసింది. మామూలుగా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోయినప్పుడు ఒక ప్యాకేజ్ మాట్లాడుకుని వస్తుంటాం. ఈయన ఎనిమిది వందల కోట్లు తెచ్చింది అంటాడు, అలా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇంతవరకు తట్టమట్టి తీయలేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమో అప్పుల కోసం తిరుగుతాడు, ఇరవై వేల కోట్లు కావాలి మొదలు పెట్టాలంటే అక్కడ ఎవరు ఇస్తలేరు. నన్ను చూస్తే చెప్పులు ఎత్తుకపోవడం లెక్క చూస్తున్నారు, నాకు పైసా పుడతలేరు, నన్ను ఏం చేయమంటారు, నన్ను కోసుకొని తింటారా, పోగులు వేసుకుంటారా అన్నట్టు ఆయన అక్కడ మాట్లాడితే ఈయనేమో అక్కడ అయిపోయినట్టే మాట్లాడు, అది అట్లాగే ఉన్నది. నూట డెబ్బై ఐదు కోట్లు ఇందిరమ్మ ఇండ్లకని చెప్పేసి ఆ లెక్క అలా కలుపుతాడు. ఇప్పుడు ఒక్కొక్క ఇల్లు కట్టుకుని ఉంటే వాళ్ళకి ఇంకా లక్ష రూపాయలు కూడా రాని పరిస్థితి, ఐదు విడతలు వచ్చేది మొదటి లక్షనే రాని పరిస్థితి ఉన్నది ఇండ్ల విషయం. తర్వాత నూట నలభై ఎనిమిది కోట్లతోటి ఆర్ఎస్ మెయిన్ కెనాల్కు లైనింగ్ సీసీ కోసం అని నూట నలభై ఎనిమిది కోట్లు అంటే దాన్ని తట్టమట్టి కూడా తీయలే. ఇట్లా ఆయన ఏం పని చేయకుండా ప్రపోజల్స్ ఎస్టిమేషన్స్ చేసుకుంటూ ప్రజలను మభ్యపెట్టి గోబెల్స్ ప్రచారం చేసుకుంటా నేను అభివృద్ధి చేసిన అభివృద్ధి చేసిన అంటారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. నీ ఇంట్లోకి వెళ్ళి ఏమి ఇత్తలేవు. పార్టీ ఇచ్చేదంటే అందరికి ఇస్తాను, నీ ఒక్కనికి ఎందుకు ఇస్తుంది? అట్లా ఇక్కడ ఇచ్చి ఇప్పుడు పది మంది మీరు పార్టీ మారిండ్రు, మరి పది నియోజకవర్గాలకు ఇచ్చిండ్లా, నీకు ఒక్కొనికి ఎందుకు ఇస్తారు? నువ్వు అందరికంటే అతిథుడు ఏమన్నా? పక్కన బీర్లయ్య ఐలయ్య ఉన్నాడు, పదిహేను వందల అరవై కోట్లతోటి ఏకకాలంలో శంకుస్థాపన చేసుకుని పనులు అవుతున్నాయి. నీకు ఎక్కడైతున్నాయి? ఆయనేమో జరిగే పనులకు చేసుకున్నాడు, ఈయనేమో జరగని పనులకు. ఇప్పుడు నేను చెప్పిన ఇంటిగ్రేటెడ్ స్కూల్ అసలు మొత్తం దే తెలంగాణ మొత్తం ఎక్కడ కూడా మొదలు పెట్టలేదు కదా, మరి ఆడెట్లా మొదలు పెడతారు? మొదలు పెట్టలేదు. సో ఇట్లా మసిబూసి మారేడుకాయ చేసి మాయ మాటలు చెప్పించి ఓన్లీ ఈరోజు ఏమంటారు కళ్యాణ లక్ష్మి చెక్కులు సిఎఫ్ సిఆర్ఎఫ్ ఈ ఇవి రెండు మండలానికి ఒక్క ఒక రోజు పోయి అవి పంచిపెట్టుకొని ఆ రోజు విలాసవంతమైన ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టి అక్కడ రాజకీయాలు మాట్లాడతారు, బస్ అంతే. అదేదో పెద్ద ఈ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినట్టు. సో కాబట్టి ఆయన అభివృద్ధి తప్ప బిడ్డకు రాజకీయ లబ్ధి కోసమే తప్ప ఆయన పార్టీ మారింది. సో గణపురం నియోజకవర్గ ప్రజలకు ఆయన చేసింది సున్నా. ఎందుకంటే ఆయన మార్క్ అంటూ కూడా గణపురంలో ఏం లేదు.
అయితే సార్ రేపు గణపూర్లో ఎలక్షన్స్ వస్తే ఇంకా రాజయ్య గారు ప్రజల గుండెల్లో ఉన్నారు అని చెప్పేసి అనుకోవచ్చా?
అంటే ఎందుకంటే నేను ఎప్పుడు కూడా రాజకీయ నాయకుని లేను, ఆత్మీయత పంచుకుంటూ కార్యకర్తల మధ్యలో తిరుగుతుంటూ ఏ సమస్య వస్తే ఆ సమస్య నా సమస్య లెక్క. ఉదాహరణకి రైతులు సరిగ్గా వర్షాలు పడక, కడియం శ్రీహరికి సరిగ్గా ప్రణాళిక చేసుకోక, అంతకుముందేమో తొంభై శాతము దేవాదులతోటి చెర్లు నింపుకునేది. మేల్నే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని వచ్చి పంపులు ఆన్ చేసుకొని రిపేర్ చేసుకుని తెలిసి పంపులు ఆన్ లేదు, రిపేర్ లేవు, ఏం అట్లే ఉంటే చెర్లు నింపాలనే ఉద్దేశంతో మంజూరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైన పనులు నడుస్తలేవు అనే ఉద్దేశంతో రైతన్న కోసం రాదన్న పాదయాత్ర అని చెప్పేసి ఒక కార్యక్రమం చేసుకున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు ప్రతి ఇంట్లో, ప్రతి ఊర్లో, ఊరు బయట కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులే ఉన్నాయని ఒక వినూత్న కార్యక్రమం తీసుకున్నాం. ఊరూరికి ఊరూరికి బీఆర్ఎస్ అభివృద్ధి సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ పథకాలు అనే ఒక కార్యక్రమం తీసుకోవడం వల్ల ఆ రకంగా ప్రతి ఊరికి పోగలిగినాం మేము. ఓన్లీ అదనంగా ఒక్క రూపాయి కూడా ఇంటికి పోలే, ఒక్క రూపాయి ఊరికి పోలే, ఒక్క రూపాయి ఊరు బయట రోడ్లకు పోలే. ఊర్లో రోడ్లన్నీ ఖరాబ్ అవడం, బొందలు పడ్డాయి, బాయిల లెక్క తయారైన కాబట్టి
అయితే సార్ మీరు ఈ విధంగా అంటున్నారు, మొన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చూసినట్టయితే కేసీఆర్ అభిమానిస్తున్నారు, కేసీఆర్కే పట్టం కడతారని చెప్పేసి అనుకున్న తరుణంలో ఆయన కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి ఏమనుకోవచ్చు? అంటే రేపు కూడా స్టేషన్ ఘన్పూర్లో అధికారం ఉందని చెప్పేసి అక్కడ సైడ్ మళ్ళుతే
రాజకీయాలలో గెలుపోటములు ముఖ్యం కాదు. మాకు ప్రజలు ప్రతిపక్షానికి సంబంధించిన పాత్ర ఇచ్చిండ్రు. అంటే ప్రభుత్వము ఏర్పడ్డ తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చవలసిన బాధ్యత రేవంత్ ప్రభుత్వంది. సో ప్రతిపక్షంగా వాళ్ళు ఏమి చేయలేదు, చేయాలని చెప్పేసి మేము ఎంటబడాలి, వేటాడాలి, అవసరమైతే దప్పు పట్టుకొని దరువేసి ఊర్లల్లో మరి వాళ్ళ చరిత్ర మొత్తం ఇప్పాలి. తులం బంగారం ఇస్తారు, ఇచ్చిండా ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తానన్నారు, ఇచ్చిండా? ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తానన్నారు, ఇచ్చిండా? ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్ అన్నారు, ఇచ్చిండా? వికలాంగులకు ఆరు వేలు అన్నారు, ఇచ్చిండా? ఇవన్నీ కూడా మేము ఇంటింటి పోయి చేస్తాం తప్పకుండా.
అంటే మన రూరల్ ఎలక్షన్స్, టౌన్ ఎలక్షన్స్ వేరే ఉంటుంది అనుకోవచ్చు ఈ సందర్భంగా జూబ్లీ
సో తప్పకుండా తప్ప ఇప్పుడు తప్పకుండా సిటీలో చాలా రకాలు, అక్కడ ముస్లిం ఓట్లు లక్ష ముప్పై వేల ఓట్లు ఉన్నాయి. అనేక రకాలుగా మోసం చేసిండ్లు, డబ్బులు ఇచ్చిండ్లు, కుక్కర్లు ఇచ్చిండ్లు, తర్వాత వివిధ రకాలుగా దొంగ ఓట్లు వేసిండ్లు, మొత్తం అనేక రకాలుగా చేశారు. కానీ ఊర్లలో అట్లా చేస్తానికి ఉండదు. సో ఒక్క దగ్గర కాదు, మొత్తం కూడా నూట నలభై ఆరు గ్రామాలు ఉన్నాయి. ఎక్కడ పడినా కూడా క్లియర్గా తెలిసిపోతుంది. తర్వాత అక్కడ మన క్యాడర్ కూడా చాలా వీర వీర ఏమంటారు సైన్యం లాగా గొప్పగా ఉంటారు. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఏర్పడి పదేళ్ళు కావచ్చు, అంతకుముందు అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ మొత్తం తెలంగాణ రాజన్నగా తిరిగినప్పటి నుండి అక్కడ గణపురం నియోజకవర్గంలో ఇప్పుడు బీఆర్ఎస్, మొన్న కూడా కడియం శ్రీహరి కూడా బీఆర్ఎస్ నుండే గెలిచాడు. సో గణపురం నియోజకవర్గం కార్యకర్తలే జనగాం గణపూర్. కేసీఆర్ గారు నాకు రెండు బాధ్యతలు ఇచ్చాడు, జనగాం గెలిపించాలి ఇన్ఛార్జిగా, గణపురం గెలిపించాలంటే అవిభక్త వరంగల్ జిల్లాలో అవి రెండే గెలిచినాయి. అంటే నా ఇంపాక్ట్ ఉన్నట్టే కదా. ప్రజా జీవితంలో ప్రజలకు ఎంత దగ్గర మమేకమైపోతా, ఎంత ఆత్మీయతను పంచుకుంటా, ఏ రకంగా మనము చెప్పదలుచుకున్నది ప్రజలకు అర్థమయ్యే భాషలో ఏ రకంగా చెప్తాం, ఆ రకంగా ప్రజల ఆత్మీయత పెంచుకొని ఆ రకంగా రెండింటిని గెలిపించుకోగలను. రేపు రాబోయే రోజులలో కూడా తప్పకుండా గణపురం నియోజకవర్గంలో మనం చేసిన అభివృద్ధి ఇవాళ ఏమంటారు రిజర్వాయర్ల హబ్గా తొమ్మిది రిజర్వాయర్లతోటి లక్ష యాభై మూడు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి మనకు గణపూర్లో ఉన్నది. అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూళ్ళ హబ్ లెక్క అంటే మొత్తం అన్ని రెసిడెన్షియల్ స్కూళ్ళు గణపూర్ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నాయి మొత్తం మిగతా పక్క నియోజకవర్గాల కంటే. అట్లాగే రవాణా రంగం తీసుకుంటే నేషనల్ హైవేనే అరవై ఏడు కిలోమీటర్లు గణపూర్లో పోతుంది కాబట్టి అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్ అయింది, తర్వాత రియల్ ఎస్టేట్ పెరిగిపోయింది, గొప్పగా ధరలు పెరిగిపోయినాయి. తర్వాత రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ తీసుకురాగలిగాం. అదేవిధంగా నేను డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు హెల్త్ యూనివర్సిటీ తీసుకురాగలిగినాం. It is Rajanna mark. తర్వాత నూట యాభై మంచాల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వరంగల్కి తీసుకురాగలిగినాం. ఇంటెన్సివ్ పీడియాటిక్ యూనిట్ ఒక యాభై కోట్ల రూపాయలతోటి ఎంజిఎం హాస్పిటల్లో నేను పిల్లల డాక్టర్ కాబట్టి నా నా పరంగా అక్కడ ఉండాలనే ఉద్దేశంతో అట్లా ఇట్లా ప్రతిదీ కూడా రాజన్న జనగాం జిల్లా ఏర్పాటు అవడానికి నా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి జనగాం జిల్లాకు ముందు వరుసలో ఉండే ఐదు మండలాలు కలపడం వల్లనే జనగాం జిల్లా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసము ఆనాడు అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆ రకంగా ఉన్నాం. సో ఈరోజు పార్టీకి కూడా ఒబీడియన్స్ ఇంపార్టెంట్. సో ఒకటి నాలుగు రకాలుగా, ఒకటి మొదటిది తెలంగాణ కోసం అధికార కాంగ్రెస్ పార్టీ చుక్క త్యాగం చేసినాం. రెండోసారి ఉప ముఖ్యమంత్రి పోయినా కూడా కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో డిస్టర్బెన్స్ ఉండొద్దు అనే ఉద్దేశంతో కేసీఆర్ తండ్రి వారు ఏ నిర్ణయం తీసుకుని కట్టుబడి ఉంటారని చెప్పేసి కడిగిన ముత్యంలాగా వస్తుంది, మళ్ళీ కడిగిన ముత్యంలాగా రావడం జరిగింది. మూడోది, నాకు ఎమ్మెల్యే టికెట్ రాకుండా రెండు గెలిపించి రాజే అంటే తప్పకుండా నీకు ఎమ్మెల్సీ మంత్రి చేస్తాను, నువ్వు గెలిపిమంటే ఏమాత్రం ఒక వార్డు మెంబర్ టికెట్ రాకపోతే అలిగిపోతా అంటారు. ఒక ఎమ్మెల్యే టికెట్ అందులో ఉప ముఖ్యమంత్రి చేసి నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన టికెట్ కూడా నువ్వు గెలిపించుకురా అంటే అవి రెండింటిని గెలిపించుకున్నావు. ఎంపీ టికెట్ ఇస్తానని చెప్తే ఎంపీ టికెట్ ఇవ్వకున్నా నువ్వు స్టార్ కంపెనీగా ఉండు రాజయ్య, నువ్వు ఇన్ఛార్జ్గా గన్పూర్ ఉండు, రేపు ఎన్నికలు రాబోతున్నాయి, మొత్తం కడియం శ్రీహరికి రాజకీయ సమాధి చేయాలని చెప్పేసి నాకు ఒక బాధ్యత ఇచ్చేసి నువ్వు ఇన్ఛార్జ్గా పోయి గన్పూర్లో పని చేసుకో అని చెప్పేసి నాలుగు అంటే ఇట్లా నాలుగు రకాలుగా నా ఒబీడియన్స్ని నేను చూయించుకున్నాను. ఇవాళ పార్టీ కానీ నాయకులు కానీ ఒక ఆదర్శంగా ఆదర్శమైన జీవితంలో ఉన్నాను. తప్పకుండా రేపు రాబోయే రోజు ఇవన్నీ కూడా పరిగణలోకి వస్తాయి. కడియం శ్రీహరి గోబెల్స్ ప్రచారము, అదేవిధంగా ఆయన నమ్మించి మోసం చేసింది తిన్నింటి వాసాలు లెక్క పెట్టే మనిషి కాబట్టి ఆయనకి నమ్మక ద్రోహానికి నమ్మక నమ్మకానికి మధ్య జరిగే పోరాటం తప్పకుండా రేపు ఎట్టి పరిస్థితుల్లో గణపురంలో బీఆర్ఎస్ జెండా ఎగిరేస్తాం.